మా అమ్మాయి చేసుకున్న దేవుడు ఈ విధంగా దండం పెట్టుకుందండి. తనకు తోచిన విధంగా చేసుకుంది. మా అమ్మాయికి అసలు పేరు పెట్టడానికి ఎవరు సరిపోరండి, ఎవరికి చేత కాదు మా అమ్మాయి చేసుకున్నట్టు అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. వద్దు వద్దు అని చెప్పకూడదు, పెద్దవాళ్ళు ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. కొంతమంది చెడగొట్టే వాళ్ళు కూడా ఉంటారండి, ఇది చేయదాకా. మా అమ్మాయి అయితే చేసుకుంది. ఈవేళ రథసప్తమి పూజ ప్రిపరేషన్ ప్లస్ నాకు చిన్న ఒక అనుభవం స్టోరీ చెప్తున్నానండి. ఈ రథసప్తమి వచ్చిన రోజున మా మావయ్య గారు చోడవరం నుంచి నాకు ప్రత్యేకించి వాళ్ళ ఇంట్లో ఆవును పెంచుకునేవారు అనమాట. ఆవు పాలు, నెక్స్ట్ చిక్కుడు ఆకులు, చిక్కుడు పువ్వులు, చిక్కుడుకాయ చెట్టు ఉండేది, చిక్కుడు మొత్తం చిక్కుడుకాయలు ఇన్ని పంపించేవారండి. నాకు చాలా గుర్తుకు వస్తాయి ఈవేళ నిజంగానే కళ్ళమ్మ నీళ్ళు వచ్చి ఒక్కసారి అది తలుచుకుంటేను నేను. అంటే మనకు అలా ఇచ్చేవాళ్ళు చేసేవాళ్ళు ఎవ్వరూ లేరండి ఈ రోజుల్లోనూ. మన దగ్గర నుంచి రాలేదని స్వార్థంగా మనకు పెట్టకేం చేస్తారు అని ఏడిచి చచ్చేవాళ్ళే తప్పించి అలా ఇచ్చేవాళ్ళు ఎవ్వరూ కూడా ఈ రోజుల్లో ఎవ్వరూ లేరండి. నా మేనమామ పోయిన తర్వాత ఆ బాధ ఏంటో నాకు తెలిసింది. మా అమ్మగారు లేకపోయినా ఆయన పెంచారు నన్ను, ఆయనే పెళ్లి చేశారు, ఆయనే చూశారు నాకు అన్నీ కూడాను. ఈరోజు నేను ఈ పూజ చేసుకుంటే నాకు ఆ స్టోరీ అయితే మాత్రం గుర్తొచ్చిందనమాట. నేనైతే మాత్రం ఇంకో గంధం చెక్క బొమ్మతోటి ఆ గంధం అరగ తీసుకుని ఆ గంధమే సూర్యనారాయణమూర్తికి ఇస్తా అక్షంతలు అవి కలుపుతారటండి. కొంచెం పాత పద్ధతిలో ఎలా చేసేవారో మా మామయ్యగారు వాళ్ళు, మా అమ్మగారు వాళ్ళును ఈ విధంగా కుంపటి మీదే చేశానండి. ఎందుకంటే గ్యాస్ స్టవ్ అవకాశం ఉంది, కానీ మనకి ఓపిక ఉన్నంత వరకు కూడా కొంచెం ఈ విధంగా అయితే మాత్రం కొంచెం టైం తీసుకుంటుంది అంతే. దేవుడి కన్నా మనకి మిగతా వాళ్ళు ఏం పెద్ద ఎక్కువ కాదు. ఆ విధంగా నేను ఎంతో ఇంట్రెస్ట్గా పాలైతే మాత్రం పూజ పాలు పొంగించుకున్నాను, పూజ చేసుకున్నాను సూర్యనారాయణమూర్తికి. ఎందుకు అంటే నాకు ఈ సూర్యనారాయణమూర్తి నాకు ఒకసారి హెల్త్ పెద్ద ఇష్యూ వచ్చినప్పుడు ఈ దేవుడికి నేను దండం పెట్టుకున్నానండి, ప్రతి ఆదివారం ఇలా ఉంటానని చెప్పేసి. అందుకని ప్రతి ఆదివారం సూర్యనారాయణమూర్తి కంపల్సరీ నేను చేస్తాను. ప్లస్ ఏంటంటే పెద్దాపురంలోనూ దేవుడు అయితే మాత్రం చాలా పట్టండి. నేను వెళ్ళి దండం పెట్టుకున్నాను, నాకు ఉన్న కంప్లైంట్ మొత్తం క్లియర్ అయిపోయింది. అందుకని అరసవిల్లు ఒకసారి వెళ్ళినప్పుడు జరిగింది, పెద్దాపురంలో కూడా నేను సేమ్ దండం పెట్టుకున్నాను. అందుకని పూజ అయితే మాత్రం మానను, ఇలా యథావిధిగా చేసుకోవడం అంతకన్నా మానను. భగవంతుడు ఆ ఓపిక ఇచ్చిన ఎంత కాలమైనా సరే ఈ విధంగానే నేను చేసుకుంటాను. ప్రత్యేకించి కుంపటి కొనుక్కుంటాను, బొగ్గులు తెప్పించుకుంటాను, అన్నీ ఇలా యథావిధిగానే చేసుకుంటాను. అంటే ఇలాంటి సిటీల్లో సాగదు అని అనుకుంటారు, సాగనిచ్చుకొని మరీ నేను చేసుకుంటాను. క్యారేజీ ఇచ్చి మరీ నేను చేసుకునేదాన్నండి. మామూలుగా చేసేసుకోవడం స్టవ్ మీద అది నాకు ఎందుకో ఇంట్రెస్ట్ ఉండదు. అందుకని ఈ విధంగా ఎండ వెలుతురు పడుతూ ఎండలో కూర్చొని ఈ విధంగా మాత్రం నేను పూజ అయితే మాత్రం నేను కంప్లీట్ చేసుకున్నానండి. ఈవేళ కొంచెం తరిగినవి అయితే ఏమీ తినకూడదు అంటారు కదా, అందుకని చిక్కుడుకాయ బెల్లం పెట్టి కూర వండుకున్నాను. కొంచెం శనగపిండి లైట్గా వేసాను అనమాట. ముందర రోజున చిక్కుడుకాయలు ఏం చేస్తున్నాను, టమాటాలు శుభ్రంగా చేతితో గిల్లేసుకుని టమాటా చారు పెట్టుకున్నాను. ఈ రెండుతోటి ఈవేళ కాలక్షేపం అయితే మాత్రం చేసుకున్నానండి. పోపు పెట్టేసుకోవడం, కొంచెం చింతపండు అస్సలు అవసరం లేదండి.
బెల్లం వేసాను. నెక్స్ట్ కొంచెం పోపు అంతా ఇదంతా వేయిపోయి కూర అంతా మగ్గిపోయిన తర్వాత కొంచెం పిండి అయితే మాత్రం లైట్గా ఒక స్పూన్ పిండి శనగపిండి తీసుకొని వేసేసుకుని ఈ విధంగా కంప్లీట్ చేసుకున్నాను. పూర్తిగా ఒక్కోసారి భోజనం కూడా తినరండి. నేను ఈవేళ ఉపవాసం లేకుండా ఇలా భోజనం తినేసానమాట. అదండి ఈవేళ నా పూజ. నెక్స్ట్ ఏంటంటే పూజ అనేది యథావిధిగా మనస్ఫూర్తిగా చేస్తేనే ఆ దేవుడు యాక్సెప్ట్ చేస్తాడంటారు. ఏ కల్మషం.